సరే.
విక్కీని ఎందుకు నా స్టేషన్ నుంచి తీసుకెళ్ళావు? చివరిగా వాడు నీకెందుకు కాల్ చేశాడు? చెప్పరా, విక్కీని నువ్వే కదా చంపావు. చెప్పు, నిజం చెప్పరా.
అవును మేడం, విక్కీని నేను చంపాను.
ఎందుకురా చంపావు?
చెప్పరా, చెప్పు, ఎందుకు చంపావు చెప్పు.
50 లక్షలు వాటా వేసుకోవడం మా మధ్య గొడవ మేడం. వాడు నన్ను బెదిరించాడు మేడం, అందుకే
డబ్బు విషయంలోనా? నీకు స్థలం కొనడానికి 50 లక్షలు ఎక్కడి నుంచి వచ్చాయి?
దామోనే ఇచ్చారు మేడం.
దాము నీకెందుకు 50 లక్షలు ఇచ్చారు?
నొప్పిగా ఉంది మేడం.
చెప్పరా, దాము నీకెందుకు డబ్బులు ఇచ్చాడు చెప్పు.
వారికని చంపడానికి మేడం, వారికి అని చంపడానికి మేడం, వారికి అని చంపడానికి మేడం.
ఇక్కడ సార్.
సార్. రేయ్ రేయ్ లేరా. మాణిక్యాన్ని నువ్వు ఆ మైనర్ కుర్రాడు కలిసి చంపారా?
సార్ సార్ మేము అలాగే అనుకున్నాం సార్. చెప్పరా.
అన్న వాడు ఇక్కడే ఉన్నాడన్నా. ఓ పోలీసుడు కూడా ఉన్నాడు.
అదేం ప్రాబ్లం కాదు, వాడు తాగడం మొదలెట్ని ఓ అరగంటలో అక్కడ ఉంటాను.
సరే అన్న.
చిన్న చిన్న దొంగతనాలు చేసే విక్కీకి డబ్బు చూపించి మాణికాన్ని చంపడానికి నాతో పాటు తీసుకెళ్ళాను సార్. వాడిని వైన్ షాప్లోకి వెళ్ళగానే ముందు మెయిన్ ఆఫ్ చేయమన్నాను సార్. ఆ తర్వాత బార్లో ఉన్న మాణిక్య రూమ్కి వెళ్ళమన్నాను సార్. ఆయన ఎవరు ఏంటని అడిగితే వెంటనే డోర్ లాక్ చేసేయమన్నాను. కానీ ఫుల్గా తాగేస్తున్నందువల్ల ఏమీ అడగలేదనుకుంటా. అప్పుడే వెనక నుంచి నేను వెళ్ళి పొడి చేశాను సార్. చచ్చాడు. చంపేశాక వాడిని ముందు గేట్ నుంచి వెళ్ళిపోమని చెప్పి నేను వెనక నుంచి ఎస్కేప్ అయిపోయాను సార్. ఏ రోజైనా మాణిక్యం కేసులో నేను దొరికిపోతానని తెలుసు, అందుకే విక్కీని కలుపుకున్నాను. వాడికి 5 లక్షలు ఇచ్చి నీకు 17 ఏళ్ళే, ఓ 6 నెలల్లో బయటకు వచ్చే వచ్చని చెప్పారు.
బార్లో దొరికిన ఏ ఎవిడెన్స్లోనూ నీ ఆనవాళ్ళు లేవే.
అదే మేడం, ఒకవేళ విక్కీ రివర్స్ అయినా నేను దొరికిపోకూడదని కత్తి నుంచి కరెంటు బోర్డు లీవర్ వరకు వాడి ఫింగర్ ప్రింట్స్ ఉండేలా ప్లాన్ చేశాను. ఆ ప్లాన్ ప్రకారం మాణిక్యం చనిపోగానే విక్కీని సరెండర్ అవ్వమన్నాను. ఆ నమ్మకంతోనే దామోని దగ్గర డబ్బు తీసుకుని వాడు సరెండర్ అయిన న్యూస్ కోసం ఎదురు చూస్తూ ఉన్నాను. అప్పుడే దామోన్న చనిపోయాడన్న న్యూస్ వచ్చింది. నాకేం అర్థం కాల. ఆ రోజు సాయంత్రం నిన్ను కోర్టుకెళ్ళి సరెండర్ అవ్వమంటే ఏం చేస్తున్నారా?
డబ్బు సరిపోలేదు,
సరిపోలేదా? నిన్నే కదా 5 లక్షలు ఇచ్చాను.
నాకు 25 లక్షలు కావాలి.
రారా కొట్టానంటే ఎంత ధైర్యం నీకు?
అన్నా చేతి అన్నా. అన్నా ఏంటన్నా ఇది? వదలన్నా అన్నా.
నన్నే డబ్బులు అడుగుతావా? నిన్ను ఉందిరా
ఇప్పుడు అనవసరంగా ఎందుకు కొడుతున్నావు అన్నా?
నీ అబ్బా.
ఏమైందన్నా?
నేను సరెండర్ అవ్వమంటే
అన్నా
నన్నే పట్టుకోవాలని చూస్తావా?
వదలన్నా.
వాడిని పొడిచింది నేను, ఆ కత్తి విసిరి పారేసినందుకు నీకు 5 లక్షలు సరిపోవరా?
నువ్వు మాత్రం చచ్చి నుండి పొడిచి డబ్బు తీసుకుని సైటు ఇల్లని సెటిల్ అవుదాం అనుకోలేదు.
ఏంట్రో వాగుతున్నావు?
నేనేమి వాగట్లేదు.
నిజమే చెప్తున్నాను, నువ్వు పొడవడానికి రాకముందే మాణిక్యం చెవుల నుంచి నోట్లో నుంచి రక్తం కారుతూ పడున్నాడు. నేను మెయిన్ బోర్డు ఆఫ్ చేసేటప్పుడే ఆ హంతకుడు లోపల నుంచి బయటకు వచ్చాడు. నేను మాణిక్యం అనుకుని భయపడి దాక్కున్నాను. ఇద్దరికి 50-50 అంటే ఓకే, లేదంటే ఇప్పుడే వెళ్ళి పోలీసులకి చెప్పేస్తాను. నొప్పిగా ఉంది, వదలనా?
వాడు పోలీసుల దగ్గరికి వెళ్తే నాకే సమస్యని వాడు అక్కడే పొడి చేసి నేను కూడా సెట్ కదా అని అక్కడే పొడి చేశాను.
మాణిక్యాన్ని చంపిందెవరో నువ్వు చూడలేదు.
విక్కీ నాతో చెప్పాడు మేడం.
వాడిని నువ్వు చంపేశావు. ఎవిడెన్స్ మొత్తం వాడే అంటోంది.
అయితే మాణిక్యాన్ని ఎవరు చంపారు?
చంపడానికి డబ్బు తీసుకున్నాడని నువ్వు ఒకరిని పట్టుకున్నావు, కానీ వాడు ఇంకొకటి మీద ఎవిడెన్స్ సెట్ చేశాడు. హత్యలేమో ఖైదీల ప్యాటర్న్లో జరుగుతున్నాయి అంటున్నావు.
ఈ కన్ఫ్యూషన్ నాకు ఉంది సార్. అడవివరం జైలుకి వెళితే క్లారిటీ వస్తుంది.
నువ్వు జైలుకి వెళ్ళి ఏం చించక్కర్లేదు, కానీ ఇప్పుడు చనిపోయాడే వాడి పేరేంటి?
విఘ్నేష్ సార్.
ఆ మర్డర్ కేసులో వీడి మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేయి. ఇప్పటి నుంచి దాము మాణిక్యం కేసులో నువ్వు తలదూర్చుకు. ఆ కేసును నేనే ఎంక్వైరీ చేస్తాను.
మేడం, మనం ఇక్కడికి వచ్చినట్టు డిఎస్పీ గారికి తెలిస్తే ప్రాబ్లం అవుతుందేమో.
అందుకని హత్య జరిగినా ఊరుకోమంటారా?
రిషీనా?
Yes sir.
అతను ఎంక్వైరీ చేయలేం. Is deaf and dumb.
Rishi deaf and డమ్మా?
అవునమ్మా, లోపల ట్రాన్స్లేటర్ కూడా లేడు.
సార్, ఇంతకుముందు జరిగిన మర్డర్ కూడా డేవిడ్ అనే డెఫ్ అండ్ డమ్ ప్రిజనర్ ప్యాటర్న్లోనే జరిగింది. రిషి కూడా డెఫ్ అండ్ డమ్ అంటున్నారంటే ఇది కోఇన్సిడెన్స్లో అనిపించట్లేదు సార్. ఇక్కడ మొత్తం ఎంతమంది డెఫ్ అండ్ డమ్ ప్రిజనర్స్ ఉన్నారు?
ఎంతమంది ఉన్నారు?
మొత్తం నలుగురు ఉన్నారు సార్.
సార్, ఆ నలుగురిని ఎంక్వైరీ చేయడానికి వీలుపడుతుందా? అప్పుడే కేసుకు ఒక లీడ్ దొరుకుతుంది. ప్లీజ్.
నలుగురిని ఇప్పటికిప్పుడు?
ట్రాన్స్లేటర్ని కూడా నేను అరేంజ్ చేసుకుంటాను. Just 15 minutes.
సరే పద.
ఇంకెవరికైనా వీళ్ళు హత్య చేసిన ప్యాటర్న్ గురించి బయటికి చెప్పారేమో అడగండి. ఏంటి వేషాలేస్తున్నారా? నిజం చెప్పకపోతే ఉత్తికేస్తానని చెప్పండి. చెప్పండి సార్.
మాట్లాడుతుంటే వెళ్ళిపోతావేంట్రా?
అమ్మా అమ్మా, ఏం చేస్తున్నావు అమ్మా? ఇలా రా. విచారణ పేరుతో ఖైదీ మీద చేయి చేసుకుంటావేంటి? ఇది నీ పోలీస్ స్టేషన్ అనుకుంటున్నావా? ప్రాపర్ పర్మిషన్ కూడా లేదు నీకు.
లేకపోతే ఏంటి సార్, బయట జరిగే మర్డర్లన్నీ వీళ్ళ పట్టలోనే జరుగుతున్నాయి. అబద్ధాలు ఆడుతున్నారు.
మేడం, వాళ్ళ అడ్వకేట్ని పిలవమంటున్నారు.
వీళ్ళు మనం అడిగితే చెప్పరు సార్. రేపు ఉదయం ఎలాగో తిలక్ వచ్చేస్తున్నాడు, వచ్చాక చూసుకుందాం.
తిలకంటే పెరలు బయటికి వచ్చాడు ఆ తిలకవర్మన.
అవును, తనే వీళ్ళ ట్రాన్స్లేటర్.
అమ్మా ఎక్కడికి?
సార్ ఒక్క నిమిషం
ఆగమ్మా, ఆగమ్మా, ఆగో.
తప్పుకోండి. సార్, వీడే బయట హత్యలు చేస్తున్నాడని చెప్పండి.
కాదు, తను మా దేవుడు అంటున్నారు.
కట్టుకున్న పెళ్ళాన్ని చంపినవాడు మీకు దేవుడా?
మీ ఊళ్ళో ఓ ప్రాణాన్ని కాపాడాలంటే ఎవరిని వేడుకుంటారు? దేవుణ్ణే కదా. అలా చూస్తే వాళ్ళ ఊరికి తనే దేవుడంట.
దినేష్ రా, జాగ్రత్త. అన్న అన్న ఇలా వచ్చేయండి, ఏం కాదు వచ్చేసాం. నర్స్ రండి, భుజం ఎముక విరిగినట్టుంది, భయపడకు. నర్స్ రండి.
డాక్టర్ను నర్సును పిలువు, ప్రాణం పోయేలాగుంది.
ఏంటండి? Sorry sorry. Hello, నేను పిలుస్తుంటే ఇప్పుడు ఇది ముఖ్యమా? అరే అక్కడ పేషెంట్ నొప్పి తట్టుకోలేకపోతున్నాడండి. ఏంటి? హలో, మీరెక్కడో ఆలోచిస్తూ పని చేసి నన్ను తిడతారా?
ఏ తిలక్ తిలక్, ఎందుకు ఇలా అరుస్తున్నావు? ఏమైంది?
ఎవరక్క అమ్మాయి? నేను పిలుస్తుంటే తను తన పని ఏదో చేసుకుంటుంది. నేను ముందు వెళ్ళి ఫాదర్కి కంప్లైంట్ చేసి వస్తాను.
రేరే ఆగరా, తనని అపాయింట్ చేసింది ఫాదరేరా. ఆ అమ్మాయి డెఫ్ అండ్ డమ్.
ఏమంటున్నావు అక్క?
అవును, మన మేరీ సిస్టర్ ఉన్నారు కదా, ఆవిడ కూతురు. తను వాళ్ళ అమ్మలాగే నర్స్ అవ్వాలని ఎంతో కష్టపడి చదివి స్పెషల్ అపాయింట్మెంట్లో జాయిన్ అయింది. చాలా మంచి అమ్మాయిరా. వస్తే పిలవాలని తెలీదా అని అడుగుతోంది.
ఓ, నేను పిలవలేదా?
ఇక్కడ స్విచ్ నొక్కితే అక్కడ లైట్ వెలుగుతుంది, అప్పుడే నాకు తెలుస్తుంది అంటోంది.
ఓ
అర్థమైందా? సరే సరే, వార్డ్ నెంబర్ 4లో ఉన్న పేషెంట్ని డిశ్చార్జ్ చేయాలి, వాడిని ఇంట్లో డ్రాప్ చేయాలి, చాలా పనులున్నాయి. పద పద పద. ఓ పడిపోయావా?
అవును. మేరీ నర్స్కి పెళ్ళైందా?
రే, ఆ నర్సుకి పెళ్ళైనందువల్లే కదా తను.
సారీ, ఈ నర్స్కి పెళ్ళైందా?
అవ్వలేదు.
అవుతుంది.
అక్క, తనకి సారీ చెప్పాలంటే ఎలా చెప్పాలి?
మిగతా వాళ్ళకి ఇలా చెప్పాలి, తనకి ఇలా హక్ చేసుకుని చెప్పచ్చు.
అయితే అలాగే చెప్పేద్దాం.
చెప్పే.
అక్కడ తప్పించుకున్నాడు, ఇక్కడ లేపేద్దాం.
రాజా
అన్నా, చంపడానికి వస్తున్నారన్నా, కాపాడన్నా.
రాజా కంగారు పడకు, ముందు ఎక్కడున్నావో చెప్పు.
4 రోడ్ల జంక్షన్ దగ్గర ఉన్నానా, త్వరగా రానా.
నువ్వేం భయపడకు, ఫస్ట్ పోలీసులకు ఫోన్ చేయి.
చంపమన్నదే పోలీస్ అన్నా.
10 నిమిషాల్లో నేను అక్కడ ఉంటాను.
ఒరేయ్, నువ్వు ఆకలికి తట్టుకోలేవు, ముద్ద తినేసి వెళ్ళరా.
అమ్మా ఎమర్జెన్సీ.
అన్నా ఎక్కడికి వచ్చాడన్నా?
రేయ్ వెళ్ళి చూడరా. ఓ
రేయ్ హోటల్ చూడరా,
రాజా, రే రాజా, రాజా,
లైట్ ఆన్ చేయరా.
బాగా వెతకండ్రా. రారా అన్నా, ఇక్కడున్నాడు.
ఓయ్, ఆ ఇన్స్పెక్టర్కి నీ చేతి రాతే కావాలంట, అందువల్ల నువ్వే రాయ్. అరే నీ ఆస్తులు అడిగానా? ఆత్మహత్య చేసుకుంటున్నానని రాయమన్నా. రాయ్ రాయ్ రాయ్, ట్రైన్ వచ్చే టైం అయింది. నీ అబ్బా చెప్తున్నా కదరా.
ఏం చేస్తున్నారయ్యా? ఏ తప్పుకో తప్పుకో. అయ్యయ్యో,
ఏయ్ ఎవర్రా నువ్వు?
అంబులెన్స్ డ్రైవర్ అన్నా. ఏ ఓ ఇద్దరు వెళ్ళి స్ట్రెచ్చర్ పట్టుకురండి, త్వరగా త్వరగా. భయపడకు, హాస్పిటల్ పక్కనే ఉంది. ఏ ఏంటయ్యా దున్నపోతులు అలా నించున్నారు, రక్తం పోతోందయ్యా.
రక్తం పోవడానికి కారణమే నేను.
సర్లే, ఇంతమంది ఉన్నారుగా, తలో బాటిల్ ఇచ్చేయండి.
నక్రాలు చేస్తే పొడిచి పారదొబ్బుతా.
నేను పొడి చేసిపోతా, నువ్వు తీసుకుపోరా.
నేను తీసుకుపోతాను, దమ్ముంటే పొడు.
నా ముక్కు దూలం విరిగిపోయిందన్నా.
ఏ చి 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 చి, గాడిదల ఎదిగావు, నీ ముక్కు దూలం ఇప్పుడే విరిగిందా? ఏ ఏంటి
ఊపిరి పట్టేస్తుందిరా.
ఊపిరి పట్టేసింది అంతేగా, ఇంకా పోలేదుగా. 10 సార్లు బాగా రా.
ఉషా ఎవర్రా? రే కొడితే అమ్మని కదా అరవాలి.
సార్ పెళ్ళయ్యి ఒక్క వారమే సార్ అయితే.
అయ్యయ్యో రే చెప్పొచ్చు కదరా. సారీ రా, సారీ రా. Heel jump heel jump heel jump heel jump అలాగే చేస్తుంటా. నీకు ఈ ఊరు కాదు కానీ పుత్తూరు. నువ్వురా. నీకేమైంది? ఓ వీజింగా?
దమ్ముంటే నన్ను తాడు తీసిపోరా.
6 కుట్లు 3 రోజులకి తలస్నానం చేయకు.